చలికాలం స్టార్ట్ అయిపోయింది కదా, ఇంక ఇప్పటి నుంచి స్వెటర్లు, బొంతలు, రగ్గులు అవన్నీ బయటకు తీయాలి. ఆల్రెడీ ఉతికి బీరువాలో పెట్టానులే, కానీ ఇంకా ఎందుకులే స్మెల్ వచ్చేస్తాయి, మళ్ళీ ఒకసారి వాష్ చేసుకొని వేసుకుంటే బాగుంటుంది అనేసి. ఇవాళ నేను మేము కప్పుకునే దుప్పటి అయితే ఉతికాను. మా దగ్గర దుప్పటి, బొంత, రగ్గు ఇలా అంటారు. సో మీ దగ్గర ఏమంటారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇది వచ్చేసి ఆల్ టైమ్ మేము సమ్మర్లో, వింటర్లో, రైనీ సీజన్లో ఎప్పుడైనా ఈ దుప్పటి లేకపోతే నాకు నిద్ర పట్టదు. ఇది నేను మా మోనుగాడు డెలివరీ అయినప్పుడు మా నాన్న తీసుకొని వచ్చారు. నేను ఫస్ట్ డెలివరీకి నేను అమ్మ వాళ్ళ ఇంట్లో సిక్స్ మంత్స్ ఉన్నాను. ఎందుకు అన్ని రోజులు ఉన్నానంటే సీ సెక్షన్ కదా, నాకు చూడడం రాలేదు పిల్లని, అందులో ఒకటి నా పనులు నేను చేసుకోలేను కదా, అందుకోసం అనేసి అమ్మ వాళ్ళైతే ఆరు నెలలు ఉంచారు. ఇంకా అప్పుడైతే మా నాన్న నా కోసం తీసుకొని వచ్చారు. నా కోసం కాదు, వాళ్ళ మనవరాల కోసం. ముందొచ్చిన గేదె కంటే వెనకొచ్చిన కొమ్ములు ఎక్కువ అన్నట్టు మా నాన్నకి నాకంటే మా మోను అంటేనే ఇష్టం ఎక్కువగా. ఇంక ఇప్పుడైతే వాషింగ్ మిషన్లో వేశాను. అదేం చేయలేక్క మీకు ట్యాప్ సిస్టమ్ లేదు కదా, ఇలా ఉతుకుతున్నావేంటి అని అనుకుంటున్నారా? మనకి ట్యాప్ సిస్టమ్ లేకపోయినా పర్లేదండి, వాషింగ్ మిషన్లో మనం ఇలాగ పెద్ద పెద్ద దుప్పట్లు ఇవి కూడా ఉతుక్కోవచ్చు. ఎలా అంటే మనకు ఒక మోటార్ ఉంటే సరిపోతుంది. ఫస్ట్ అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వాష్ చేసిన తర్వాత డ్రైన్ అయితే వదిలిపెట్టేసి ఇంకా మళ్ళీ మోటార్తో వాటర్ పట్టుకుంటూ మిషన్ అయితే ఆన్ చేయాలి. ఇంకా మనం వాటర్ పడుతుంటాంగా, మిషన్ కూడా ఆన్ అయిపోయింది. ఇంకా చక్కగా దుప్పటి అయితే తిరుగుతూ ఉంటుంది కదా, ఇంకా మనం పిండవలసిన అవసరం లేదు. అలాగే రెండు మూడు సార్లు ఇంకా మన దుప్పట్లో ఉన్న మురికిని బట్టి వేసేసి ఆ తర్వాత లాస్ట్లో కంఫర్ట్ అయితే పెట్టాను. ఇంకా ఇవి పెట్టేసిన తర్వాత డ్రయర్లోకి వేస్తున్నాను. వింటర్ సీజన్ కదా, తొందరగా ఆరిపోతాయి. ఎలా ఉంది నా ఐడియా? వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.